ఈరోజు 12 రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే నిన్నటిదాకా ఏర్పడినటువంటి మానసిక రుగ్మతలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. గృహ సంబంధిత కార్యక్రమాల్లో కూడా ప్రధాన పాత్రని పోషించగలుగుతారు. విద్యా సంబంధిత విషయాలు అనుకూలిస్తాయి. వ్యాపార సంబంధిత విషయాల్లో ఏర్పడినటువంటి విభేదాలు తొలగిపోతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. తెలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది, ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. విద్యా ప్రయత్నాలు ఈరోజు మేషరాశి వారికి బాగా కలిసి వస్తాయి, ఆనందాన్ని తెచ్చిపెడతాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థికపరమైనటువంటి అంశాల్లో అనుకూలత పెరుగుతుంది. చేపట్టేటువంటి కార్యాల్లో ప్రోత్సాహ పరిస్థితులు ఆనందాన్ని ఇస్తాయి. గృహ సంబంధిత వ్యవహారాలు కూడా అనుకూలిస్తాయి. క్రీడా సంబంధిత విషయాల్లో విజయాల్ని సాధించుకోగలుగుతారు. ఆనందకర సంఘటనలు ఉద్యోగరీత్యా కూడా చోటు చేసుకుంటాయి. వ్యాపార సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. ఎరుపు వర్ణం ధైర్యాన్ని ప్రసాదిస్తుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాల ద్వారా విజయాలను తెచ్చిపెడుతుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. నూతన ఒప్పందాలు ఈరోజు వృషభ రాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే సాహసోపేతమైనటువంటి నిర్ణయాలకు ఉపక్రమిస్తారు. ధైర్యంతో కార్యక్రమాన్ని చేపట్టగలుగుతారు. విజయాలు సొంతమవుతాయి. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి, ఉద్యోగ సంబంధిత విషయాల్లో కూడా అనుకూలత, ప్రాధాన్యత పెరుగుతాయి. గృహ సంబంధిత కార్యక్రమాలు సజావుగా పూర్తి చేయగలుగుతారు. ఆనంద సంఘటనలు కూడా చోటు చేసుకుంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది, ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నృసింహస్వామి. విదేశీ ప్రయాణాలు ఈరోజు మిథున రాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే సంభాషణల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ప్రత్యర్థులతో పేచీలు ప్రారంభమవుతాయి. శుభ పరిణామాలు గృహంలో చోటు చేసుకున్నప్పటికీ చిరు విఘ్నాల్ని కూడా చవిచూస్తారు. వ్యాపార సంబంధిత విషయాల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం శ్రేయస్కరం. విద్యా సంబంధిత విషయాల్లో చిరు ఆటంకాలని కూడా చవిచూస్తారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. పసుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాలక్ష్మి. పెట్టుబడులు ఈరోజు కర్కాటక రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో స్వల్ప ప్రతికూలతలు ప్రారంభమవుతాయి. ఖర్చులు కూడా పెరిగేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. వృత్తిరీత్యా ఏర్పడినటువంటి సంకటాలని పరిష్కరించుకోగలుగుతారు. విద్యా సంబంధిత విషయాల్లో సంపూర్ణమైనటువంటి విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. ధైర్యంతో కార్యక్రమాలను చేపట్టి విజయాలు సాధించుకోగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. నూతన ఒప్పందాలు ఈరోజు సింహరాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఆదాయాన్ని తెచ్చిపెడతాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే ఖర్చులు అధికమవుతాయి. వ్యయ ప్రయాసాలతో కూడినటువంటి కార్యక్రమాల్ని చేపట్టగలుగుతారు. వృత్తిపరమైనటువంటి బాధ్యతలు పెరుగుతాయి. శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి అంశాలు ప్రయత్నంతో సుసాధ్యపడతాయి. గృహ సంబంధిత కార్యక్రమాల్లో చిరు సమస్యలు ఏర్పడినప్పటికీ తిరిగి సద్దుమణుగుతాయి. ఆరోగ్యం పదిలం.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహావిష్ణువు. విదేశీ లావాదేవీలు ఈరోజు కన్యారాశి వారికి కలిసి వస్తాయి, ఆదాయాన్ని తెచ్చిపెడతాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే ఆర్థిక అంశాలు కలిసి వస్తాయి. గతంలో చేసుకున్నటువంటి ఒప్పందాలపై ప్రతిస్పందన ఏర్పడుతుంది. వృత్తిపరమైనటువంటి అంశాలలో కూడా అనుకూలతని కలిగి ఉంటారు. నూతన పరిచయాలు పనికి వస్తాయి. గృహ సంబంధిత కార్యక్రమాల్లో కూడా ప్రాధాన్యతని సంతరించుకోగలుగుతారు. స్థిరాస్తి కొనుగోలు వంటివి కూడా ఉపకరిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. తెలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది, ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. వ్యాపార నిర్ణయాలు ఈరోజు తులారాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో నెగ్గుకు రాగలుగుతారు. గతంలో ఏర్పడినటువంటి సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. వ్యాపారపరమైనటువంటి అంశాల్లో కూడా అనుకూలత పెరుగుతుంది. వృత్తిపరమైనటువంటి బాధ్యతలు పెరుగుతాయి. మానసిక ప్రశాంతత కొన్ని విషయాల్లో లోపిస్తుంది. గృహ సంబంధిత విషయాల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకుని విజయాలు సాధించుకోగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. క్రీడా సంబంధిత నిర్ణయాలు ఈరోజు వృశ్చిక రాశి వారికి బాగా కలిసి వస్తాయి, ఆదాయాన్ని తెచ్చిపెడతాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే క్రమశిక్షణతో కూడినటువంటి కార్యక్రమాల్ని ప్రారంభించగలుగుతారు. విద్యా సంబంధిత విషయాల్లో ఆశించినటువంటి ప్రయోజనాలు దగ్గరవుతాయి. విదేశీ సంబంధిత లావాదేవీలు కూడా బాగా కలిసి వస్తాయి. వ్యాపారంలో అభివృద్ధి గోచరిస్తుంది. వృత్తిపరమైనటువంటి విషయాల్లో కూడా అనుకూలతని సాధించుకోగలుగుతారు. ఉద్యోగపరమైనటువంటి స్థానచలనాలు కూడా అనుకూలిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 7. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. గృహ సంబంధిత నిర్మాణాది కార్యక్రమాలు ఈరోజు ధనుసు రాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే పనుల్లో ఏర్పడినటువంటి జాప్యాలు తొలగిపోతాయి. వృత్తిపరమైనటువంటి విషయాల్లో ఆధిక్యతని సంపాదించుకోగలుగుతారు. వ్యాపార పోటీని తట్టుకునేటువంటి శక్తిని కలిగి ఉంటారు. విద్యా సంబంధిత విషయాల్లో కూడా ప్రయత్నంతో విజయాలు సాధించుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగానే కలిసి వస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది, ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. ఇక రుణ ప్రయత్నాలు ఈరోజు మకర రాశి వారికి బాగా కలిసి వస్తాయి. రుణాదాయాన్ని పెంపొందింపచేస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే వ్యాపారపరమైనటువంటి అంశాల్లో అభివృద్ధిని ప్రయత్నంతో సాధించుకోగలుగుతారు. గతంలో ఏర్పడినటువంటి సమస్యలకు పరిష్కారాలు కూడా లభిస్తాయి. కోర్టు సంబంధిత లావాదేవీల్లో ఏర్పడినటువంటి చిక్కుల్ని తొలగించుకోగలుగుతారు. గృహ సంబంధిత విషయాల్లో ఏర్పడినటువంటి విభేదాలకు కూడా పరిష్కారాలు లభిస్తాయి.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. పసుపు వర్ణం త్వరితగతిని శుభాలని ప్రాప్తింపచేస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ వెంకటేశ్వర స్వామి. నూతన స్నేహాలు ఈరోజు కుంభరాశి వారికి కలిసి వస్తాయి. సమస్యల పరిష్కారాలకి ఉపయోగపడతాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే ఆదాయపరంగా చక్కటి అనుకూలత ఏర్పడుతుంది. విదేశీ సంబంధిత వ్యవహారాల్లో కూడా చురుకైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. విద్యా సంబంధిత విషయాలు ఆశించినటువంటి ఫలితాలని ప్రసాదిస్తాయి. ఏర్పడినటువంటి జాప్యాలు నివారించుకునేటువంటి ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. గృహ నిర్మాణాది కార్యక్రమాల్లో చురుకైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఆరోగ్యం పదిలం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 4. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాల ద్వారా విజయాల్ని దగ్గర చేస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. కోర్టు సంబంధిత లావాదేవీలు ఈరోజు మీనరాశి వారికి బాగా కలిసి వస్తాయి.